భారత జాతి సగౌరవంగా చెప్పుకునే ధీరుడు, భారత వీరత్వానికి ప్రతీకగా నిలిచిన యోధుడు, మొఘల్ సామ్రాజ్యానికి పతనాన్ని శాసించి మరాఠీ సామ్రాజ్యాల వెలుగుల్ని విస్తరింపజేసిన వీరుడు, యువతరం గుండెల్లో ఎప్పటికీ పౌరుషాగ్ని రగిలించే దిక్సూచి అతడే ఛత్రపతి శివాజీ. మొఘల్ రాజులతో వీరోచితంగా పోరాడి ఆ దాడిని సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. గెరిల్లా యుద్ధాన్ని తొలిసారిగా ప్రపంచానికి పరిచయం చేశాడు. 17వ ఏటలోనే యుద్ధ భూమిలోకి అడుగుపెట్టి మరాఠీ సామ్రాజ్యానికి నాంది పలికాడు. అంతటి వీరుడు, మగధీరుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ చరిత్రకు సంబంధించి ఎన్నో లోతైన విషయాలను తెలుసుకోవాలంటే శ్రీశైలంలో ఉన్న శివాజీ స్ఫూర్తి కేంద్రంలో చరిత్ర, ఇక్కడున్న కళా నైపుణ్యం కళ్లకు కట్టినట్లుగా ఆ స్ఫూర్తి కేంద్రం పర్యాటకులను ఆకట్టుకుంటుంది. నంద్యాల జిల్లా శ్రీశైలం మహాక్షేత్రంలో శివాజీ స్ఫూర్తి కేంద్రం చాలా అద్భుతంగా నిర్మించారు. పెద్ద పెద్ద స్తంభాలతో చాలా అద్భుతంగా కట్టడాల్లో నిర్మించారు. క్రీస్తు పూర్వంలో రాజుల ఇండ్లు ఎలా ఉండేవో ఆ విధంగా పెద్ద పెద్ద కట్టడాలు కట్టబడ్డాయి. కోట లోపల శివాజీ తన చిన్నతనం నుంచి చేసిన యుద్ధ సన్నివేశాలు, వారి తల్లి చేసిన మహాపూజా కార్యక్రమాల వంటి అద్భుతమైన చిత్రాలు ఉన్నాయి. శివాజీ మహారాజు యుద్ధ సన్నివేశంలో వాడినటువంటి కత్తులు, గుర్రాలు, యుద్ధ సన్నివేశాలు కళ్ళ కట్టినట్లుగా చిత్రాలు చిత్రీకరించబడ్డాయి. అలాగే ప్రతిదీ శివాజీ స్ఫూర్తితో ఆ కోటలో అమర్చబడ్డం పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి.
మహారాజు యొక్క ఎక్కడెక్కడికి వచ్చారు, ఆయన ఏంటి అనేటువంటి అన్వేషణలో భాగంగా శ్రీశైలం వచ్చినట్టుగా మన యొక్క శాసనాల గ్రంథాల్లో ఉండడాన్ని తీసుకొని ఇక్కడ ఈ స్థలంలో భూమి పూజ చేసి శివాజీ స్ఫూర్తి కేంద్రం అనేటువంటి పేరుతో టీజీ వెంకటేష్ గారు దీని యొక్క గౌరవ అధ్యక్షులుగా, పుల్లారెడ్డి గారు అధ్యక్షులుగా, రకరకాలైనటువంటి సంఘ పెద్దవాళ్ళంతా ఆలోచన చేసి దీన్ని శివాజీ స్ఫూర్తి కేంద్రం అనేటువంటి నామంతో ఇక్కడ శివాజీ స్ఫూర్తి కేంద్రం నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ మీరందరూ భవ్యంగా చూస్తున్నటువంటి వారి యొక్క 23 శివాజీ యొక్క 3D రూపంలో వారి జీవిత చరిత్ర విశిష్టత మరియు అష్టప్రధానులు, పక్కనే ధ్యాన మందిరం, శివాజీ మహారాజు అమ్మవారు కోసం ఏదైతే ధ్యానం చేశారో ఆ స్థలంలో ధ్యాన మందిరము మరియు శివాజీ కోటలు నమూనాలు, ఒక 4 కోటల నమూనాలు, శివాజీ ధ్యాన స్థితిలో కూర్చున్నటువంటి విగ్రహము, అమ్మవారి విగ్రహము ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. దీని కేంద్రంగా శివాజీ మహారాజుకి అప్పుడు ఆ రోజుల్లో వచ్చినప్పుడు చెంచులు సహకారం అందించారు శివాజీ మహారాజుకి. దీని స్ఫూర్తి కేంద్రం ఆధారంగా రకరకాలైనటువంటి చెంచు కార్యక్రమాలు మనం నిర్వహిస్తున్న ప్రతి సంవత్సరం కూడా.
సాధారణంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ శ్రీశైల మల్లికార్జునుడు, భ్రమరాంబిక వీళ్ళ గురించి మాత్రమే తెలుస్తుంది. కానీ శివాజీ మహారాజ్ది ఇక్కడ టెంపుల్ ఉందని గూగుల్లో చూసి మేము వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే శివాజీ విగ్రహం కానీ చాలా అందంగా చేశారు. ఇవన్నీ కూడా ఏంటి అంటే ఇప్పటి వరకు మనకు శివాజీ మహారాజ్ చరిత్ర చాలా తక్కువ మందికి తెలుసు. శివాజీ మహారాజ్ కేవలం హిందువుల ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నించాడని మాత్రమే తెలుసు. కానీ ఆయన జననం, ఆ తర్వాత ఆయన ఎలా యుద్ధాలు చేశాడు, ఎలా జయించాడు అందరినీ, ఆ తర్వాత ధర్మాన్ని కాపాడడానికి ఎలా సాయపడ్డాడు అన్నవి ఇక్కడ ఉన్న ప్రతి చిత్రంలోనే తెలుస్తున్నాయి. ఇక్కడ ఒక భాషలో కాదు, హిందీ, తెలుగు, కన్నడం, ఇంగ్లీష్ అన్ని భాషల్లోనే ఇక్కడ చిత్రపటాల దగ్గర దాని యొక్క సారాంశం రాశారు. కాబట్టి పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నవన్నీ చూపించి వాళ్ళ చేత చదివిస్తే వాళ్ళందరికీ కూడా శివాజీ మహారాజ్ చరిత్ర, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఆయన కష్టపడిన విధానం అందరికీ తెలుసు.
మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీకి మన తెలుగు నేలపై ఉన్న పుణ్యక్షేత్రం శ్రీశైలంకి ప్రత్యేకమైన అనుబంధం ఉందట. అప్పట్లో తెలుగు నేలని, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతాన్ని ముస్లిం రాజులు పాలించిన విషయం తెలిసిందే. తరతరాలుగా వారే హైదరాబాద్ నగరం వేదికగా గోల్కొండ సామ్రాజ్యాన్ని పాలిస్తూ వచ్చేవారు. వీరికి తమ చుట్టుపక్కల రాజులతోనే కాకుండా రాజ్యాలతో కూడా మంచి సంబంధాలు ఉండేవి. అలా గోల్కొండ సుల్తాన్ అబుల్ హసన్ కుతుబ్ షాకు ఛత్రపతి శివాజీకి మధ్య చక్కని సంబంధాలు ఉండేవట. ఈ నేపథ్యంలో ఆయన శ్రీశైలం దర్శించడానికి అక్కడికి వచ్చారట. అయితే శ్రీశైలంలో భ్రమరాంబ ఆలయంలో శివాజీ తనను తాను దేవికి అర్పించాలనుకున్నారట. దీంతో దేవి వద్దని వారించి ఒక ఖడ్గాన్ని బహుమతిగా ఇచ్చిందట. ఈ వరం వలనే శివాజీ ఎంతోమంది రాజులను ఓడించారని అప్పట్లో చెప్పుకునేవారు. ఆ దేవి శివాజీకి ఇచ్చే ఖడ్గం తాలూకా విగ్రహాలు మన గుడిలో చూడొచ్చు. ఆ తర్వాత శివాజీ మహారాజ్ తన సొంత ఖర్చుతో అప్పట్లో ఆలయాన్ని అభివృద్ధి చేసేవారట. ఈ రకమైన చరిత్రను తెలిపే ఎన్నో విషయాలు శ్రీశైల స్ఫూర్తి కేంద్రంలో ఉన్నాయి.